గ్రంథంలో నుంచి దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. అపోస్తలుడైన పౌలు గారు రాసిన గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాం. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీయందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు వందనములు స్తోత్రములు నాయన. మా కొరకు పరలోకము విడిచి ఈ భూలోకమునకు నరావతారిగా దేవా కన్య మరియ గర్భమందు జన్మించిన మహోన్నతుడా, మీకు స్తోత్రములు. నాడు మరియ కుమారుడు నేడు విశ్వసించుటను బట్టి మనందరి కుమారుడు అన్నారు దైవజనులు. కనుక ప్రభా, మీరు మా కుమారుడుగా వాక్యమైన నీవే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మా మధ్య నివసించుటకు వచ్చిన స్వామి, మీకు స్తోత్రములు. ఈ క్రిస్మస్ కాలములో అయా నీ జన్మ విషయములు నెమరు వేసుకునుట కాబట్టి నాయన ఇదిగో మాకు కావలసిన ఆత్మీయ వృద్ధి నాయన అభివృద్ధి కలిగించి మీరే సహాయం చేయమని, దేవా ఇదిగో నన్ను సంపూర్ణముగా మరుగు చేసుకొని మీరే కొన్ని విషయములు నీ జన్మ విషయములు ప్రతి వారికి నాయన మీరు అందించమని, వినగలిగిన చెవి గ్రహించగలిగిన మనస్సు ప్రతి వారికి దయచేయమని, ప్రతి వారి హృదయము నీ తట్టు నీ వాక్యము తట్టు ఆకర్షించమని, మా మంచి బోధకుడు మన కొరకు రక్షకుడుగా ఈ లోకములో జన్మించిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా పరమ తండ్రి, ఆమేన్. ఏకీభవించిన మీ ಎಲ್ಲరికూ ప్రభు యేసుక్రీస్తు వారి నామమున కృపయు సమాధానమును సంతోషమును మీకు అందరికి తోడైయుండును గాక. ఆమేన్. యేసు జన్మించెన్ ఇలలో, యేసు జన్మించెన్, పాపుల కొరకును శోధుల కొరకును, పాపుల కొరకును శోధుల కొరకును యేసు జన్మించెన్ ఇలలో, యేసు జన్మించెన్. బోలో యేసు మహారాజ్ కే. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఈ క్రిస్మస్ కాలంలో మనము వసించుచు ఉన్నాము. క్రిస్మస్ అనగా క్రైస్ట్ ప్లస్ మాస్. క్రైస్ట్ అనగా క్రీస్తు, మాస్ అనగా ఆరాధించుట.
క్రిస్మస్ అనగా క్రీస్తుని ఆరాధించుట. అమ్మా, క్రిస్మస్ అంటే అర్థం ఏంటి? క్రీస్తుని ఆరాధించుట. మరి క్రీస్తుని మరి ప్రతి వారము మనం ఆరాధిస్తున్నాము కదా, ప్రత్యేకంగా ఈ మాసములో ఆరాధించే ప్రత్యేకత ఏంటి అని మీరు అడగచ్చు, అవునా? అమ్మ, ప్రతి ఆదివారం ఆరాధనకు వెళ్తారా వెళ్ళరా? ఎంతమంది వెళ్తున్నారు? అందరూ వెళ్తారు. కనుక క్రీస్తు ప్రభు వారిని ఆరాధించడమే క్రిస్మస్. ఇది ప్రతి వారం చేస్తూ ఉన్నాం. ఈ పండుగ మాసములో ప్రత్యేకంగా చేస్తూ ఉన్నాం. నిజమైన భక్తులకు, విశ్వాసులకు ప్రతిరోజు క్రిస్మస్సే. ఎప్పుడంటమ్మా? ప్రతిరోజు క్రిస్మస్సే. అయ్యగారు పాడుకున్నారు, హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా, మాకెప్పుడును క్రిస్మసే. హల్లెలూయా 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 హల్లెలూయా, మాకెప్పుడును క్రిస్మస్ హల్లెలూయా. అవి ఎప్పుడు కూడా క్రిస్మస్సే. క్రీస్తుని ఆరాధించటం అది ఎప్పుడు కూడా జరిగే కార్యమే. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, క్రీస్తు ప్రభు వారు పుట్టి 2000 సంవత్సరాల క్రితం, అవునా కదా? ఇప్పటికీ మనం ఏం చేస్తున్నాం? ఆయన్ని, ఆయన జన్మమును తలపోసుకుంటున్నాం, ఆయన ఆరాధిస్తున్నాం, స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. కాబట్టి క్రిస్మస్ అనగా క్రీస్తుని ఆరాధించుట. ఎలా ఆరాధించాలి ఆయన్ని? ఆత్మతో సత్యముతో ఆయన ఆరాధించాలి. యోహాను సువార్త 4వ అధ్యాయం 24వ వచనములో ప్రభు చెప్తూ ఉన్నాడు, ఇదిగో నన్ను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. కాబట్టి ఆత్మపూర్ణముగా ఆయన ఆరాధించడమే అసలైన క్రిస్మస్. దేవదాసయ్య గారు అన్నారు, పండుగ పండుగగా చేసుకోవాలి కానీ దండగా చేయకూడదంట. ఎలా చేయకూడదంట? దైవజనులు అన్నారు, చక్కగా పాడుకున్నారు. మరి మనం చూసినట్లయితే క్రిస్మస్ అన్న పండుగ చేసి కొన్న మెండుగా, క్రిస్మస్ అన్న పండుగ చేసి కొన్న మెండుగా, మానవాత్మ నిండుగా చేయకున్న దండగా, మానవాత్మ నిండుగా చేయకున్న దండగా, దేవదూత క్రిస్మస్, దూత సేన క్రిస్మస్. దేవునికి మహిమ కలుగును గాక. కనుక ప్రియమైన వార్లారా, క్రిస్మస్ అన్న పండుగ మరి ఆత్మపూర్ణంగా మానవ ఆత్మ నిండుగా ఏం చేయాలా? పండగ చేయాలి. అలా నిండుగా చేయకపోతే ఎలాగైపోద్ది? పండగ దండగైపోద్ది. కాబట్టి ఎదురు నేను మూడు విషయాలు మీకు చెప్తాను. బైబిల్ గ్రంథంలో మరి క్రిస్మస్ చేసిన వారు ముగ్గురు గురించి మాట్లాడుకున్నాం. ఒకటి అవ్వమ్మ క్రిస్మస్. ఏంటంట?
అవ్వమ్మ క్రిస్మస్. రెండు, అన్నమ్మ క్రిస్మస్. ఎవరు? అన్నమ్మ. మూడవది మనందరి క్రిస్మస్. ఈ మూడు విషయాలు చెప్పి నేను ముగిస్తాను క్లుప్తముగా. ఒకటి అవ్వమ్మ క్రిస్మస్. అమ్మ అవ్వమ్మ ఎవరు? మాట్లాడలేదు మీరు. మీరందరూ బైబిల్ గ్రంథం చదివేవారైతే టక్కని చెప్తారు. అవ్వమ్మ ఎవరు? ఆదాము యొక్క భార్య. దేవుడు కలుగు చేసిన నరుల్లో మొట్టమొదటి వారు ఎవరు? ఆదాము. ఆదాముకు జతగా ఉండుటకు దేవుడు సహాయంగా ఉండుటకు ఇచ్చిన వారు ఎవరు? అవ్వమ్మ. కాబట్టి అవ్వమ్మ ఎవరంటే ఆదికాండ గ్రంథం 3వ అధ్యాయం 20 వచనం మీరు చూస్తే జీవము గల ప్రతి వారికి తల్లి ఎవరంటే అవ్వమ్మ. చదువుతారా?
ఆదాము తన భార్యకు హవ్వ అని పేరు పెట్టెను.
ఆదాము తన భార్యకు హవ్వ అని పేరు పెట్టెను.
ఏలయనగా ఆమె జీవము గల ప్రతివానికి తల్లి.
ఏలయనగా ఆమె జీవము గల ప్రతి వానికి తల్లి. అమ్మా, ఈ భూలోకంలో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లి ఎవరు? ఆమె. అందరూ ఆమె నుంచి వచ్చిన వారు, అవునా కాదా? కాబట్టి మొట్టమొదటి దంపతులు ఎవరు? ఆదామవ్వలు. వారి నుంచి అందరూ వచ్చారు. కాబట్టి అవ్వమ్మ పండగ చేసింది. ఎప్పుడైతే ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఏంటిదంట? దేవదాసయ్య గారు చెప్తూ దేవుని మాట వినకపోవటమే పాపం అబ్బాయి అని అన్నారు. వారు చేసింది కూడా అదేగా. దేవుడు వద్దు అన్న చెట్టు ఫలాన్ని తింటాన్ని బట్టే ఏమైపోయారు? పాపంలో పడిపోయారు. పాపంలో పడిపోగానే వారు దిగంబరులమని వారు ఏం చేశారు? గుర్తెరిగారు. కాబట్టి అప్పుడు వారు మరి ఏదేను వనం నుంచి ఏమయ్యారు? పంపివేయబడ్డారు. కనుక పంపివేసేటప్పుడు దేవుడు ఏదేను వనంలో 3 తీర్పులు వచ్చినాయి, అవునా కాదా? ఆదాముకి, అవ్వమ్మకి, సర్పానికి, మోసపుచ్చిన సర్పానికి ముగ్గురికి తీర్పులు ఇచ్చారు. కానీ స్త్రీకి ఇచ్చిన తీర్పు ఏంటి? నీవు ప్రసవ వేదనతో ఏం చేస్తావు? బిడ్డలకు అంటావు. కాబట్టి మరి ఈ స్త్రీ సంతానం నుంచే నేను వస్తానని ప్రభు వాగ్దానం చేశారు. ఆదికాండము 3వ అధ్యాయం 15వ వచనమే ఈ వాగ్దానం. ఒకసారి చదువుతారా?
మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకు ఆమె సంతానం వైరము కలుగు, అది నిన్ను తల మీద కొట్టు, నీవు దానిని మడిమి మీద.
మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకు ఆమె సంతానమునకు వైరము కలుగు చేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమి మీద కొట్టుదువు. అది అనగా కింద ఫుట్ నోట్ లో ఉండదు, 1వ నెంబర్ వేసి ఆయన. ఆయన ఎవరో? స్త్రీ సంతానం నుంచి వచ్చిన వారు ఎవరంటే యేసు ప్రభువు. ఆయనే సిలువలో సర్పం యొక్క తల ఏం చేశాడు? చితకగొట్టాడు. కాబట్టి ఈ క్రిస్మస్ ఎక్కడ ప్రారంభమైంది? ఆది కాండంలోనే అవ్వమ్మకు దేవుడు ఏమి ఇచ్చాడు? వాగ్దానం ఇచ్చారు. కాబట్టి ఆ స్త్రీ సంతానం నుంచి ఎవరు వచ్చారు?
ఇందా చదువుకున్న గలతీ పత్రిక 4:4 ఏముంది? అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు ఆయన స్త్రీ యందు పుట్టి. ఎవరైంది పుట్టారంటమ్మా? మీరు అందరూ డౌట్ రావచ్చు, ఏమో పురుషులుగా అంటారా స్త్రీలుగా అంటారా? స్త్రీలే అంటారు. కాబట్టి యేసు ప్రభు స్త్రీ సంతానం. మత్తయి సువార్త మొదటి అధ్యాయము ప్రారంభ 15 వచనాలు మీరు చూస్తే, అబ్రహాము ఇస్సాకుని కనెను, ఇస్సాకు యాకోబుని కనెను, యాకోబు మరి మనం చూస్తే యోధాను కనెను. అమ్మ పురుషులుగా అంటారా స్త్రీలుగా అంటారా? బైబిల్ భాషలో మనం చూస్తే పురుషులు ప్రమేయం లేకుండా యాజ్ పర్ సైన్స్ స్త్రీ గర్భవతి అగుట అసాధ్యము. అంటే పురుషులే ఎన్నిక. అందుకని యేసు ప్రభు వారు కూడా మరి 5,000 మందికి 5 రొట్టెలు 2 చిన్న చేపలు పంచిపెట్టినప్పుడు ఎంతమంది భుజించారు? 5,000 మంది పురుషులు భుజించిరి, స్త్రీలు పిల్లలు ఎన్నికలోకి రాలేదు. అంటే పురుషుడే కుటుంబానికి లెక్క, పిల్లలు స్త్రీలు లెక్కలేదు. అవునా కదా? కాబట్టి పురుష సంతానము పురుషుడే కనుక ఇంటికి యజమానుడు కనుక పురుషుడు లెక్కిస్తారు. కానీ యేసు ప్రభు వారు పురుష సంతానమా స్త్రీ సంతానమా? స్త్రీ సంతానము. మరియమ్మ కన్య మరియ. మరి ప్రవచనం నెరవేరాలి. యెషయా గ్రంథము 7:14 ప్రవచనం, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదువు. ఈ ప్రవచనం నెరవేరిందా లేదా? చూడండి, మత్తయి సువార్త మొదటి అధ్యాయము 21 వచనం నుంచి చదువుకున్నట్లయితే, ఇదిగో ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును, కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు.
ఆమె యొక్క కుమారుని తన ప్రజలను వారి పాప ఆయనే రక్షించు కనుక ఆయనకు యేసు
కాబట్టి ఇమ్మానుయేలుగా పిలవబడటానికి లేదా ఇమ్మానుయేలుగా మనకు తోడుగా ఉండటానికి వచ్చింది ఎవరు? యేసువారు. కాబట్టి అవ్వమ్మ పండగ దేవదాస్ గారు చెప్తూ, అవ్వమ్మ మరి బొవ్వ కాసిపడింది, అవ్వమ్మ మరి బొవ్వ కాసిపడి బొవ్వ తిని పండగ చేసింది అని అన్నారు. ఎందుకనమ్మా? మీకు చెప్తాను అర్థమయ్యేటట్టు. అవ్వమ్మ పండు తింటేనేగా యేసయ్య భూలోకానికి వచ్చింది. అమ్మ అర్థమవుతుందా నా మాటలు? అవ్వమ్మ తినకుండా తన పండు తినడాన్ని బట్టి ఎవరు వచ్చారు చెప్పాలి? పాపంలో పట్టాన్ని బట్టే రక్షకుని పంపిస్తానని వాగ్దానం వచ్చింది. ఆ వాగ్దానం నెరవేర్చడానికి ఎవరు వచ్చారు? 4000 సంవత్సరాల తర్వాత యేసు ప్రభు వారు వచ్చారు. కాబట్టి దేవదాస్ గారు చెప్తా, అవమ్మ బొవ్వ తిని ఏం చేసింది? పండగ చేసింది. మరి క్రిస్మస్ రోజున మీరు ఏం చేస్తారు అమ్మా? బొవ్వ తిని పండగ చేస్తారా, తినకుండా చేస్తారా? మాట్లాడాలి. దేవదాస్ గారు చెప్తూ, చాలా మంది పండగ కంటి పండగ లేదా ఇంటి పండగ, అలాగే ఒంటి పండగ, నాలుగోది పంటి పండగ అన్నారు.
ఏంటంట, కొంతమందికి ఇంటి పండగ వస్తే ఏం చేస్తాం? మొత్తం అన్ని శుభ్రపరుచుకుంటాం. ఇంటి పని పెట్టుకుంటారు, పెట్టుకోరు మీరు? స్త్రీలు అయితే ఒక 2-3 రోజులు అదే పని ఏం చేస్తారు? మొత్తం క్లీన్ అయిపోవాలి, అవునా? ఇది ఇంటి పండగ. లేకపోతే క్రొత్తగా సున్నం వేసుకుంటాం. అలాగే ఒంటి పండగ, క్రొత్త వస్త్రాలు వేయకుండా ఎవరైనా ఉంటారు పండగ రోజు? కాబట్టి ఏ పండగ? ఒంటి పండగ. కంటి పండగ అనగా ఎక్కడ చూసినా ఏమన్నాయి? స్టారు, లైటింగ్లు, డెకరేషన్స్, అవునా కదా? కళ్ళు తిప్పుకోగలమా? ఊర్లో ఎంత డెకరేషన్ చేశారు లైటింగ్ ఉంటే కళ్ళు అలాగే చూస్తూ ఉంటాం, అవునా? అలాగే నాలుగోది ఏ పండగ అంట? ఆ రోజు స్పెషల్ ఉంటుందా ఉండదా? కాబట్టి పంటి పండగ. కాబట్టి ఇవన్నీ కూడా పండుగలో భాగమే. కానీ ప్రియమైన వాళ్ళారా, ఆత్మపూర్ణంగా ప్రభువుని ఏం చేయాలా? ఆరాధించడమే అసలైన పండుగ. కాబట్టి దేవుడు అవ్వకి ఇచ్చిన వాగ్దానము ఎలాగూ నెరవేర్చారు. అక్కడ తోటలో ఇచ్చిన వాగ్దానం ఎక్కడికి వచ్చింది? తొట్టిలోకి వచ్చింది. అయ్యగారు పాడుకున్నారు, అవ్వకిచ్చినట్టి వాకు అదిగో తొట్టెలో, అవ్వకిచ్చినట్టి వాకు అదిగో తొట్టెలో, పౌవలించి ఉన్న దేవ బాల యేసులో, ఈ విధముగా సఫలమాయి దినంబునా, నవ్వు నరుని కాబెను, నవ్వు నరుని కాబెను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఎప్పుడైతే పాపం చేస్తారో వారి విచారము దుఃఖంలో ఉండిపోయారు. ఎప్పుడైతే ప్రభువు రక్షకుని పంపిస్తానని దేవుడు వాగ్దానం చేశారో ఆదాము వాళ్ళకి ఏమొచ్చిందంట? నవ్వు వచ్చింది, సంతోషం వచ్చింది. చూడండి, పిల్లవాడిని తిట్టారనికి ఏం చేస్తాడు? ముఖం నల్లగా పెట్టుకొని అలిగి మరి ఒక మూలకి వెళ్ళి కూర్చుంటాడు, లేకపోతే కాసేపు మాట్లాడు. అలాగే కొట్టిన మనమే దగ్గరికి తీసుకున్నామని ఏం చేస్తాడు? ఊళ్ళోకి వస్తాడు, చక్కగా నవ్వుతాడు, సంతోషంగా ఉంటాడు, అవునా? అలాగే ఆదామవ్వలు కూడా చిన్నపిల్లలే దేవుని దృష్టికి. నీకు తెలుసా, దేవదాసయ్య గారు చెప్తూ ఆదాముకి బాల్యం లేదు, యేసు ప్రభు వారికి వృద్ధాప్యం లేదు అన్నారు. మా ఆదాముకి బాల్యం ఉందా? యేసయ్యకి వృద్ధాప్యం ఉందా? చూడండి, ఆదాము కలుగు చేసినప్పుడే ఆయన యవన ప్రాయంలో కలుగు చేయబడ్డారు, అవునా కదా? కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఒకటి అవ్వమ్మ పండుగ. ఆ వాగ్దానము ఎప్పుడైతే ప్రభు చూపించారో ఆ వాగ్దానం నెరవేర్పు వారు దూరం నుంచి చూసి ఆ వాగ్దానమును బట్టి ఏం చేశారు? సంతోషించారు. చూడండి, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో మీరు చూస్తే వారు ఆ వాగ్దాన ఫలం అనుభవించకపోయినప్పటికీ దూరం నుండి చూసి, చూడండి 11:11, వీరందరూ ఆ వాగ్దాన ఫలము అనుభవింపకపోయినను దూరము నుండి చూచి వందనము చేసి తాము భూమి మీద పరదేశులము యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి పొందిరి. కాబట్టి దూరం నుంచి ఆ వాగ్దానం చూసి ఏం చేశారు వారు? పండుగ చేశారు. కాబట్టి ఒకటి ఏ పండుగ? అవమ్మ పండుగ. రెండోది మనం చూస్తే అన్నమ్మ పండుగ. అన్న ఎవరో తెలుసా అమ్మా? పేరు విన్నారా? ఎక్కడుంది ఏమి? లూకాసు వర్తమానము 2వ అధ్యాయము 36 నుంచి 38 వచనాలు మనం చదువుకున్నట్లయితే ఇక్కడ ఆషేరు గోత్రికురాలు పనుయేలు కుమార్తె అయినటువంటి అన్నాను ప్రవక్తి ఇక్కడ కనపడుతూ ఒకసారి చదువుకుందాం.
మరియు ఆషేరు
మరియు ఆషేరు గోత్రికురాలును పనుయేలు కుమార్తె అయిన అన్నాను ఒక ప్రవక్తి ఉండెను.
పనూయేలు కుమార్తె అన్నాను ఒక ప్రవక్త, ఆమె కన్యత్వము 7 ఏళ్ళు
ఆమె కన్యాత్వము మొదలు 7 ఏండ్లు పెనిమిటితో సంసారము చేసి బహుకాలము గడిచినదై 84 సంవత్సరములు విధవరాలై ఉండి దేవాలయమును విడుగక ఉపవాస ప్రార్థనలతో రేయింబగుళ్ళు సేవ చేయుచుండెను.
దేవాలయం ఉపవాస
ఆమె కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి దేవుని కొనియాడి యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో ఆయనను గూర్చి మాటలాడుచుండెను. అన్న అనగా కృప అని అర్థం. ఏంటంటమ్మా? కృప అని అర్థం. కనుక ఈమె ఆషేరు గోత్రికురాలు, పనుయేలు కుమార్తె. ఈమె ఒక ప్రవక్తి. ఎవరంటే ఈమె ప్రవక్తి. 84 సంవత్సరాలు ఉపవాసం ఉందంట. ఎన్ని సంవత్సరాలమ్మా? బైబిల్లో ఎంత గొప్ప ఉపవాసం ఉన్నవారు ఎవరైనా ఉన్నారా? మోషే కొండ మీద 2 సార్లు 40 దినాలు ఉన్నారు. యేసు ప్రభు వారు 40 దినాలు ఉపవాసం ఉన్నారు, మత్తయి సువార్త 4వ అధ్యాయం. ఏలియా గారు 40 రోజులు అరణ్యంలో రాత్రి పగలు నడుచుచు ఆయన ఏం చేశాడు? ఉపవాసం చేశాడు. ఈమె ఎన్ని సంవత్సరాలు చేసిందంట? 84 సంవత్సరములు ఉపవాసం ఉంటూ దేవాలయమును విడిచిపెట్టగా దేవాలయంలో సేవ చేస్తూ ఉన్నది. కాబట్టి అన్నమ్మ ప్రభు ఎప్పుడైతే దేవాలయానికి వచ్చాడో ఆమె కూడా ఆగడియలోనే మరి దేవాలయములో ప్రభుని కొరకు, విమోచకుడైన రక్షకుడి కొరకు ఏం చేస్తుంది? ఎదురు చూస్తున్న కార్యమును మనం ఇక్కడ గమనించగలం. ఏమా ఈమెకి ఆహారం లేక ఉపవాసం ఉందంటారా? మాట్లాడాలి. ఆహారం లేక ఉపవాసం ఉంటుందా ఈమెకి? ఆషేరు గోత్రానికి చాలా ఆస్తి ఉంది, రాజులు కూడా పెట్టగలిగినంత ఆస్తి ఉంది ఈమె దగ్గర. చూస్తారా, ఆదికాండ గ్రంథంలో మీరు చూస్తే బహుశా 49వ అధ్యాయం అనుకుంటా. ఇక్కడ మనం చూస్తే ఆషేరు గోత్రానికి గల గొప్ప ఆధిక్యత, యాకోబు గారు ఈ గోత్రానికి ఇచ్చిన ఆధిక్యత మనం ఒకసారి చూద్దాం. ఆదికాండ గ్రంథము చూడండి, ఆషేరు గోత్రము, ఆది కాండం 49:20. ఆషేరునద్ద శ్రేష్టమైన ఆహారము కలదు, రాజులకు తగిన మధుర పదార్థములు అతడు ఇచ్చును. మరి రాజులకు తగిన ఆహారం పెట్టడానికి కూడా అంత ఉందన్నమాట ఆషేరు గోత్రం దగ్గర. మరి ఈమె దగ్గర లేక ఉపవాసం చేయటం మాట్లాడాలి. కాబట్టి ఈమె రక్షకుడు విమోచకుడు కొరకు ఏం చేస్తుంది? ఉపవాసములతో ఎదురు చూస్తూ ఉంది. దేవదాసయ్య గారు చెప్తూ, అవ్వమ్మ బొవ్వతిని పండగ చేసింది, అన్నమ్మ కడుపు మార్చుకుని పండగ చేసింది అబ్బాయి అని అన్నారు. మా ఈమె ఏం చేసిందంట? కడుపు మార్చుకొని పండగ చేసింది. ఎవరి పండగ గొప్పది? మాట్లాడట్లేదు మీరు. అవ్వమ్మ పండగ గొప్పదా, అన్నమ్మ పండగ గొప్పదా? ఏమో మౌనంగా ఉండిపోయారు. అంటే తెలియగలవారు మీరు. అటు చెప్పిన ఇబ్బంది, ఇటు చెప్పిన ఇబ్బంది, ఎందుకులే పాద్రి గారు మీరే ఏదో కావాలంటే వేసుకోండి అంటారు. కాబట్టి ప్రియమైన వారులారా, ఇరువురిది గొప్ప పండుగే. అవ్వమ్మ వాగ్దానం పొందుకోకపోతే అన్నం వచ్చేదా? మాట్లాడాల. జీవము గల ప్రతి వారికి తల్లి ఎవరు? అవ్వమ్మ. ఆమె నుంచేగా అన్నం వచ్చింది. కాబట్టి అన్నమ్మ పండుగ గొప్ప పండుగే. మూడోది మనం చూసినట్లయితే మరి మనందరి పండుగ. మూడోదిగా మనం చూసినట్లయితే మన మధ్యకి దానియేలు అయ్య గారు రానై ఉన్నారు కనుక వారందరూ కూడా అయ్యగారిని ప్రేమతో వేదికను అలంకరించవలసిందిగా. సరే, మూడోదిగా మనం గమనించినట్లయితే మనందరి పండుగ. ఏ పండుగ అంట? మనందరి పండుగ. చూడండి, లూకా సువర్తమానము 2వ అధ్యాయము 11వ వచనం మనం చూసినట్లయితే, దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. 10వ వచనంలో, ఇదిగో ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానము. అమ్మా, ప్రజలు అందరికా కొందరికా? మాట్లాడాలి. యేసు ప్రభు అందరికీ ప్రభు, కొందరికా? అందరికేనా? మరి అందరు రాలేదే పండక్కి? ఈ ఊర్లో ఎంతమంది ఉన్నారు? పండగ అందరికైతే అందరు రావాలా లేదా? మీరు అడగచ్చు, క్రిస్మస్ పండగ క్రైస్తవులు చేసుకునేదేగా పాస్టర్ గారు, క్రైస్తవులే వస్తారు, మేమెందుకు వస్తామంటారు. నేను ఒక మాట అడుగుతాను. సృష్టికర్త అందరికీ సృష్టిని కలుగు చేసినప్పుడు సృష్టిలో ఉన్న వారు అందరూ కూడా ఎవరి పిల్లలు? దేవుని పిల్లలే. సృష్టి అందరిదా కాదా? అందరి కొరక కొందరి కొరక? సృష్టి అందరి కొరకు దేవుడు కలుగు చేశాడు. మీరు చూసినట్లయితే మరి కీర్తనాకారుడు అంటాడు, 133వ దావీదు కీర్తనలో మనం చూసినట్లయితే చివరి భాగంలో ఒక మాట ఉంటది. 133వ దావీదు కీర్తనలో మీరు ఒక మాట చదువుకొని ముగించుకుంటాం. 133వ దావీదు కీర్తన సరే అండి, 136వ దావీదు కీర్తన 25వ వచనం ఒకసారి చదువుకుందాం. 136వ దావీదు కీర్తన 25వ వచనం. సమస్త జీవులకు ఆయన ఆహారం ఇచ్చుచున్నాడు, ఆయన కృప నిరంతరముండును. ఆకాశమందుండు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. కాబట్టి సమస్త జీవులకి దేవుడు ఏం చేస్తున్నాడు? ఆహారం ఇచ్చుచున్నాడు. అమ్మ, అన్ని జీవులు పోషించే పోషకుడు ఎవరు? యేసు ప్రభు వారు, దేవుడే. కాబట్టి అన్ని జీవులు, ఒక భక్తుడు చెప్తూ, అరిస్టాటిల్ గ్రీకు తత్వవేత్త చెప్తూ, అన్ని జీవుల్లో కల్లా పెద్ద జీవి ఎవరంటే మానవుడు అంట. జీవులన్నింటిలో పెద్ద జీవి ఎవరు? మానవుడు. కాబట్టి అందరినీ పోషించే పోషకుడు ఎవరు? ఆయనే. ఆయనే ఎవరు? సృష్టికర్త. సృష్టిలో ఉన్న సమస్త జీవరాశులకు ఆహారం ఇచ్చేవారు ఎవరు? ఆయనే. అమ్మా, ఇప్పుడు సృష్టిలోనే మనం ఉన్నామా లేదా? ఎందుకు సృష్టి అంటే ఏంటి? ఆకాశము, భూమి, సముద్రము, పంచభూతములు, ఇవన్నీ కూడా ఏంటి? సృష్టిలో భాగమే. మనం కూడా సృష్టిలో ఒక భాగమై ఉన్నామా లేదా? ఇప్పుడు సృష్టికర్తే ఎవరి మధ్యకి వచ్చారు? మన మధ్య జన్మించారు. అయ్యగారు పాడుకున్నారు ఒక మాట, 5 నిమిషాలు ముగిస్తాను. సృష్టికర్త ఎడుగ ఉయ్యాలో, శిశుగానున్నాడు ఉయ్యాలో. సృష్టికర్త ఎడుగ ఉయ్యాలో, శిశువుగానున్నాడు ఉయ్యాలో. ఇప్పుడు చెప్పండి, సృష్టికర్త ఎలాగొచ్చేసాడు? శిశువుగా వచ్చాడు. సృష్టికర్త అంటే సృష్టిలో మనం కూడా ఉన్నాం. మరి సృష్టిలో ఉన్న వాటిని మనం ఉపయోగించుకుంటున్నామంటే మనం కూడా సృష్టిలో భాగమా కాదా? పాస్టర్ గారు నాకు ఎండ అవసరం లేదండి, పాస్టర్ గారు నాకు వర్షధారులు అవసరం లేదండి, పాస్టర్ గారు నేను గాలి పీల్చుకోనండి అనగలరు ఎవరన్నా? మాట్లాడట్లేదు మీరు. సృష్టిలో ఉన్నాము, దేవుడు సృష్టికర్త, ఆయన సృష్టిలో అన్నీ మనం అనుభవిస్తున్నాం. ఆయనే తన కుమారుని ఈ లోకానికి సృష్టికర్తే తన కుమారుని పంపాడు. మనం అందరం ఆయన ఆరాధించాలా లేదా? కాబట్టి క్రిస్మస్ అందరికీ పండుగ, కొందరికా? సృష్టిలో ఎంతమంది ఉన్నారో, సృష్టిని ఎంతమంది ఉపయోగించుకుంటున్నారో వారందరి కొరకు ప్రభు వచ్చాడు. కాబట్టి ఆయన ఎవరంటే లోకరక్షకుడు. ఎవరంటమ్మా? లూకా సువార్త 2వ అధ్యాయం మనం ప్రారంభంలో చూస్తే సర్వలోక ప్రజా సంఖ్య రాయబడింది. ఆ సంఖ్యలో ఎవరు జన్మించారు? యేసు ప్రభు వారి పేరు కూడా రాయబడింది. పాపుల జాబితాలో పరిశుద్ధులైన యేసు ప్రభు వారి పేరు రాయడాన్ని బట్టి ఈ జాబితా అంతా ఏమైపోయింది? పరిశుద్ధమైపోయింది. కాబట్టి క్రిస్మస్ అందరి పండుగ, అందరిదా కాదా? అందుకని ఒక మాట అపోస్తుల కార్యం 10వ అధ్యాయం 36 వచనం చదువుకుంటే అక్కడ ఒక చక్కని మాట ఉంటుంది.
యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. అమ్మ, అందరికా కొందరికా? అందరికీ ప్రభు. కాబట్టి ఈ పండుగ అందరూ చేయాలా, కొందరు చేయాలా? అందరూ చేయాలా. ఇది తెలుసా, ప్రపంచం అంతా జరుపుకునే పండుగ ఏదైనా ఉందంటే ఆ పండుగ ఏ పండుగ? క్రిస్మస్ పండుగ. దైవజనులు రాస్తారు, పల్లె యందు క్రిస్మస్, పట్నమందు క్రిస్మస్, పల్లె యందు క్రిస్మస్, పట్నమందు క్రిస్మస్, దేశమంతా క్రిస్మస్, లోకమంతా క్రిస్మస్, దేశమంతా క్రిస్మస్, లోకమంతా క్రిస్మస్, దేవదూత క్రిస్మస్, దూత సేన క్రిస్మస్. బోలో క్రిస్ మహారాజ్ కి. కాబట్టి అవమ్మ పండుగ, రెండోది అన్నమ్మ పండుగ, మూడోది మనందరి పండుగ. కాబట్టి మనందరము ప్రభువుని ఆరాధించటం, ఆ బాలుని ఎత్తుకొని ముద్దు పెట్టుకోవటం పరలోకపు తండ్రికి సంతోషం. ముద్దు పెట్టుకోకపోతే తండ్రి ఏం చేస్తా అంట? కోపించును అని కీర్తన 2:12లో మనము చూడగలం. అలాగే తండ్రి ఉగ్రత మనకొద్దు, కానీ ఆయన ప్రేమ, ఆయన యొక్క దీవెన, ఆయన యొక్క ఆశీర్వాదం పొందుకొని ఈ క్రిస్మస్ మాసములో ఆ మహిమ బాలుని ఆరాధించగల గొప్ప అనుభవము, అంతస్తు ప్రభు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రభువా, మీకు వందనాలు. చెప్పండి వాక్యం బిడ్డల హృదయాల్లో ముద్రించుము, నూరంతలుగా ఫలింప చేయమని. ఈ క్రిస్మస్ మాసములో క్రిస్మస్ బాలుడా మిమ్మల్ని ఎత్తుకొని కనులార మిమ్మల్ని చూసి ముద్దు పెట్టుకొని నాయన ఇదిగో ఘనముగా నిన్ను స్తుతించగలిగిన గొప్ప వీలు వాళ్ళు మా అందరికీ దయచేయమని నీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ప్రభా, ఇదిగో ఈ సెమీ క్రిస్మస్ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్న ఈ దాసుడు ప్రభు కుమారయ్య గారిని, అమ్మగారిని, కుటుంబమును దీవించండి. ఈ ప్రాంతమును దీవించండి. ఈ ప్రాంతవాసులను దీవించి ఏర్పాటు బైబిల్ మిషన్ పక్షముగా ఇక్కడ సేవనానిదిగో బలముగా జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకొనుమని ఈ మా ప్రార్థనలు త్వరగా వచ్చుచు ఉన్న యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము మా పరమ.